Team India young sensation Kolkata Knight Riders ఆటగాడు rinkusingh ఇటీవలే ఓ కొత్త ఇల్లును కొన్న సంగతి తెలిసిందే. ఉత్తరప్రదేశ్ అలీగఢ్లోని గోల్డెన్ ఎస్టేట్లో ఉన్న ఓజోన్ సిటీలో మూడున్నర కోట్ల విలువైన లగ్జరీ విల్లాను అతడు కొనుగోలు చేశాడు. పేద కుటుంబంలో జన్మించిన rinkusingh క్రికెట్ ఆడేందుకు చాలా కష్టపడ్డాడు. అన్ని కష్టాలు దాటుకుని పేరు ప్రఖ్యాతలు సాధించాడు. IPL లో ఒకే ఓవర్లో ఐదు సిక్స్లు కొట్టి రాత్రికి రాత్రే హీరోగా మారిపోయాడు. rinkusingh ఫేమస్ అవ్వడమే కాదు, IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్ పుణ్యమా అని భారీగా ఆర్జించనున్నాడు. Defending champion Kolkata Knight Riders అత్యధికంగా పదమూడు కోట్ల రూపాయలు వెచ్చించి రింకు సింగ్ను రీటైన్ చేసుకుంది. వీటితో పాటు భారత జట్టుకు ఆడటం ద్వారా rinkusingh భారీగానే సంపాదిస్తున్నాడు. జీవితంలో సక్సెస్ ని రుచి చూస్తున్న ఈ లెఫ్ట్ హ్యాండర్ ఒక్కొక్కటిగా తన కలలను నిజం చేసుకుంటున్నాడు. ఈ మధ్య సకల సౌకర్యాలతో ఇంటిని కొనుగోలు చేశాడు. తాజాగా rinkusingh కొనుగోలు చేసిన ఇంటికి సంబంధించిన వీడియో వెలుగులోకి వచ్చింది. అలీగఢ్లో ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఈ ఇల్లు రాజభవనాన్ని తలపిస్తుంది. మొత్తంగా ఈ ఇంట్లో ఆరు బెడ్రూమ్లు ఉన్నాయి. అంతేకాదు, rinkusingh సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. విశాలమైన హాల్, డైనింగ్ టేబుల్తో పాటు ఫ్రెండ్స్ ఫ్యామిలీతో పార్టీలు చేసుకోవడానికి టెర్రస్ మీద రూఫ్ టాప్ బార్ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఈ ఇంటికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వాస్తవానికి IPL ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో రింకు సింగ్కు యాభై ఐదు లక్షల రూపాయల వేతనం అందుకున్నాడు. కానీ మెగా వేలం రెండు వేల ఇరవై ఐదు పుణ్యమా అని కోటీశ్వరుడు అయిపోయాడు. దీంతో తన కలల ఇంటిని కొనుగోలు చేసుకున్నాడు.